మీరు ఇచ్చినటువంటి sthapatya veda ganitham ఉంది కదా, ఈ గణితం తీసుకొచ్చి ముందు పెట్టి ఈ గణితం ఇది కరెక్ట్ కాదు, అసలు దీన్ని పట్టుకొచ్చి దానికి ఎలా మ్యాచ్ చేస్తారు, అది క్లారిటీ లేదండి. అంటే దానివల్ల ఏంటంటే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
నేను స్థపతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నాకు నేర్పించింది ఫోరే నేర్పించారు.
ఓకే,
4 నుంచి వాళ్ళు ఏం చెప్పారంటే, ఇలాంటి వ్యక్తులు అసలు ఈ వర్డ్ దీని యొక్క అర్థం కూడా వాళ్ళకి తెలియదు, ఏం తెలుసు వాళ్ళకి.
తెలీదండి.
ఇది తీసుకెళ్ళి వాళ్ళకు అడుగుతామంటే వాళ్ళకి ఆ జ్ఞానమే లేకపోతే వాళ్ళని అడిగి ఏం చేస్తారు? అసలు వాళ్ళని ఒక ప్రశ్నించండి, వీటిలో ఏ ఒక్కటైనా ప్రశ్నించండి, దాని క్యాలిక్యులేషన్ ఇవ్వగలుగుతారేమో చూద్దాం.
అవును,
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భీమడోలు శ్రీధర్ గారి దగ్గరికి వచ్చాం. సో మళ్ళీ కొన్ని ప్రశ్నలు తీసుకొని మన శ్రీధర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. సో నమస్కారం అండి శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సో మనం లాస్ట్ టైం కూడా వచ్చేసేసి కొన్ని వీడియోస్ చేసాం కదా. సో ఇంకా కొన్ని ప్రేక్షకులకు కానీ, లేదంటే మీకు కానీ, లేదంటే 10 మందికి తెలియచేయాలి కొన్ని విషయాలు అనేవి మీకు ఏవైతే ఉంటాయో ఆ పాయింట్స్ చెప్తే మళ్ళీ దాని మీద డిస్కస్ చేద్దాం.
అవును, ఓకే సార్.
చెప్పండి, ఈరోజు మొదటి ప్రశ్న ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మీరు దాదాపుగా ఒక 7 సంవత్సరాల నుంచి, నాకు తెలిసి 7 సంవత్సరాల నుంచి ప్లాన్ ఇస్తున్నారు. మీరు 7 సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి ఇంచుమించుగా ప్లాన్ ఇస్తున్నారు. అక్కడ మీకు ayadi ganitham అంతా కట్టిస్తారు కాబట్టి మీరు ఇప్పుడు స్థాపత్య వేద ప్రకారం ayadi ganitham కట్టిస్తున్నారు సార్. ఓకే, అది అంతవరకు బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు నేను కట్టేది ఏంటంటే మయాన్ మహర్షి ప్రకారం కానీ లేదంటే విశ్వకర్మ ప్రకారం కానీ కడతాను.
మీరు మయాన్ మహర్షిది కూడా కడతారా?
మెయిన్ కడతాం, మయాన్ మహర్షిది ఉంటుంది, అలాగే విశ్వకర్మ ప్రకారం కూడా కడతాం.
ఓకే
రైట్.
ఓకే,
ఇప్పుడు ఈ స్థాపత్య వేద గణితానికి ఈ విశ్వకర్మ గణితానికి అసలు రెండింటికి సంబంధం ఉండదు,
ఉండదు.
ఇది వేరే అది వేరే. ఎస్ సార్, అంతవరకు ఓకే.
ఎస్,
ఇప్పుడు ఈ మధ్య ఒక వీడియో చూసాను లాస్ట్ టైం చూసినప్పుడు మీరు ఇచ్చినటువంటి sthapatya veda ganitham ఉంది కదా, ఈ గణితం తీసుకొచ్చి ముందు పెట్టి ఈ గణితం ఇది కరెక్ట్ కాదు, ఈ sthapatya veda ganitham కరెక్ట్ కాదు, ఇది దేనికి మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఒక వీడియో చూశాను.
ఓకే
అంటే ఈ స్థాపత్య వేదేమో విశ్వకర్మ మ్యాచ్ అవ్వదు, అది దీనికి మ్యాచ్ అవ్వదు, అసలు దీన్ని పట్టుకొచ్చి దానికి ఎలా మ్యాచ్ చేస్తారు అది అంటే ఆ వీడియోలో నాకు క్లారిటీ లేదండి.
ఓకే.
అంటే దానివల్ల ఏంటంటే జనాలు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. స్థాపత్య వేద ప్రకారం కట్టించుకుందామా,
అది ఇప్పుడు నా వీడియోనా లేకపోతే ఇతరుల వీడియోకి సంబంధించి మాట్లాడుతున్నాను?
వేరే వాళ్ళు మీరు ఇచ్చిన గణితమే చేశారన్నమాట.
ఓకే, ఆహా, వేరే వాళ్ళు నేను ఇచ్చిన గణితానికి సంబంధించి మా దగ్గర మ్యాచ్ కావట్లేదు అన్నారు, అంతేనా?
అవును, అవును. ఇప్పుడు ఒక కస్టమరు మీ దగ్గర ప్లాన్ తీస్తున్నారు సార్, తీసుకున్న తర్వాత మీరు స్థాపత్య వేద ప్రకారం వాడికి గణితం ఇచ్చారు.
ఓకే.
ఆ గణితం పట్టుకొచ్చి వేరే ఆయన చూపించారు. ఆయన ఒక వాస్తు సిద్ధాంతి
ఆయనకు చూపించారంటే ఇది కరెక్ట్ ఉందా లేదని టెస్టింగా?
చూపించారు.
ఓకే.
చూపిస్తే ఆయన క్యాల్కులేషన్ చేసి ఇది ఏసులో మ్యాచ్ అవ్వట్లేదు, ఇది దేనికి పనికిరాదని చెప్పేసి అన్నారు.
<laughs>
అది దేని ప్రకారం మ్యాచ్ చేశారు అది? ఎందుకంటే అప్పుడు దాని మీద ఇప్పుడు ఈ కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. అంటే దీని ప్రకారం కట్టాలా లేకపోతే ఆయన ప్రకారం కట్టాలా అనేసి. ఈ sthapatyavedam పట్టుకొచ్చి విశ్వకర్మకు మ్యాచ్ చేయకూడదు.
సో ఇక్కడ మీరు అడిగిన ఒకటే ఒక సింపుల్ పాయింట్ ఏంటంటే, హరివాస్తు నుంచి వచ్చే ayadi ganitham sthapatya vedam ప్రకారం మనం ఇస్తాం.
అవును,
సో ఇది తీసుకెళ్ళి సాధారణ తెలుగు రాష్ట్రాల్లో పాటించే గణితానికి మ్యాచ్ చేస్తే అది రావడం లేదు, కాబట్టి ఇది తప్పు అనేది వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది మీ పాయింట్, రైటా?
వాళ్ళ అభిప్రాయం.
కరెక్టా?
అవును,
రైట్. ఇప్పుడు మీరు ఇక్కడ పాటించే సిస్టమ్ సేమ్ తెలంగాణలో సేమ్ ఉంటుందా?
డిఫరెంట్ ఉంటుంది, వేరే.
ఉంటుంది కదా.
అవును,
ఇప్పుడు మయాన్ మహర్షి తన ఐంత్రం గ్రంథంలో లేదంటే స్థాపత్య వేదంలో తెలియపరచబడిన క్యాలిక్యులేషన్స్ విధానం మొత్తం చేంజ్ ఉంటుంది. ఎవరైతే sthapatyavedam అనేది చదువుకున్నారో లేకపోతే నేర్చుకున్నారో వాళ్లకు మాత్రమే ఆ గణితం ఎలా చేయాలనేది తెలుస్తుంది.
ఎస్, అవును.
ఒకసారి ఇక్కడ చూడండి, ఇది నా ఒకరికి ఇచ్చిన ayadi ganitham ఇది. నేను మీకు ఇది క్లియర్గా పక్కన డిస్ప్లే పెడతాను, don't worry. So ఒకసారి మీరు పైన ఫస్ట్ హెడ్డింగ్ చదవండి, అసలు నేను ఎట్లా ఇస్తాను ఫస్ట్ హెడ్డింగ్ చదవండి. అది Hari Vastu.
ఓకే. Harivastu ayadi vastu sthapatya veda.
Okay
okay, sthapatya veda శాస్త్ర నియమాల ప్రకారం చేసిన ayadi ganitham.
రైట్, ఓకే. నెక్స్ట్ కింద నోట్ చదవండి, గమనిక
ఓకే ఓకే, ఇది sthapatya veda పేరు ప్రకారం చేద్దాం.
చదవమంటారా నన్ను చదవమంటారా?
ఓకే, sthapatya veda పేరు ప్రకారం ఇదిగోండి ఒకసారి మీరు చెప్పండి.
మంచి బేస్ ఉండాలి ఇక్కడ. చూడండి, మనం ఇచ్చే గణితం పక్కన డిస్ప్లేలో పెడుతున్నాం, సేమ్ పేజ్, ఒకసారి మీరు చదవండి. ఇక్కడ ఏంటంటే sthapatyavedam ప్రకారం చేసిన గణితం చాలా శక్తివంతమైనది, అద్భుతమైన ఫలితాలు మీకు ఇస్తుంది. ఈ గణితం విశ్లేషించాలంటే కేవలం స్థపతులకు మాత్రమే సాధ్యపడుతుంది. సాధారణ తెలుగు రాష్ట్రాల్లో పాటించే ayam కావలసిన వారు మా యూట్యూబ్ ఛానల్లో ayam వీడియో చూడండి అని క్లియర్గా పెట్టేశాను.
ఓకే,
దీని అంతరార్థం ఏంటి?
అంటే ఆల్రెడీ ముందు ఫస్ట్ చేశారు మీరు, ఏది మన విశ్వకర్మ వాస్తు ప్రకారం ఒక వీడియో చేసి ఉంది, దాని గణితం ప్రకారం.
ఎస్, వీడియో చేసాము. ఎవరైతే సాధారణ తెలుగు రాష్ట్రాల్లో పాటించాలనుకుంటున్నారో వాళ్ళు ఆ వీడియో చూసి నేర్చుకోవచ్చు.
అవును, నేర్చుకోవచ్చు. అవును
లేదంటే మనకు ఈ మోహన్ పబ్లికేషన్స్లో లేదంటే దేవుళ్ళు.com వెబ్సైట్లో కూడా మనకు చాలా పుస్తకాలు అవైలబుల్ ఉన్నాయి, అది మీరు కొనుక్కొని చేసుకోవచ్చు.
అవును, ఉంటుంది. ఓకే
బట్ స్థాపత్య వేదంది చేయాలంటే ఆ కోర్సు చేసి ఉండాలి, మీరు ఆ ట్రైనింగ్ తీసుకొని ఉండాలి.
Okay fine.
So దీనికి దానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. సరేనండి, ఇప్పుడు మీరు విశ్వకర్మ ప్రకారం చేస్తారు కదా, మీరు గజాలలో చేస్తారా లేకపోతే ఫీట్లో చేస్తారా?
అవును,
అసలు మీరు ఏం చేస్తారు నాకు చెప్పండి.
ఫీట్లో చేస్తారండి. ఫీట్లో తీసుకో గజాలు చేస్తాం.
ఫీట్లో చేస్తారు, లేదు అంటే గజాల్లో చేస్తారు. డివైడెడ్ బై 9 చేస్తాం కదా. సో మీరు ఎన్ని రకాలుగా చేస్తారు మొత్తం?
దాన్ని ఇప్పుడు ఫస్ట్ టైం గజాల్లో చేస్తామండి. దాన్ని మళ్ళీ ఫీట్లో చేయొచ్చు, దాన్ని ఇంచెస్లో కూడా చేయొచ్చు. 3 రకాలు చేయొచ్చు.
రైట్, ఎన్ని రకాలు మొత్తం?
మొత్తం 3 రకాలు వస్తాయి.
3 కదా. నేను ఇప్పుడు మీకు నా దగ్గర ఒక షీట్ ఉంది, 2 నిమిషాలు నేను ఒకసారి చెప్తాను.
ఓకే
ఈ ఒక్కొక్క పాయింట్ మొత్తం విని ఇందులో మీరు 4 చెప్పండి చూద్దాం. ఒరిజినల్గా sthapatya vedam చదివితే అసలు ఎన్ని రకాలుగా చేయొచ్చు తెలుసా? 40 రకాలు దాటొచ్చు.
ఓకే
నేను ఇప్పుడు చదువుతాను, జస్ట్ మీరు వినండి. హస్త ప్రమాణం, తాళం ప్రమాణం, వితస్తి ప్రమాణం, అంగుళ ప్రమాణం, ప్రధానంగా 4 చెప్తున్నా.
ఓకే
ఓకే, ఇప్పుడు ఇన్డెప్త్ వెళ్తాను. అధమ కిష్కు హస్త, మధ్యమ కిష్కు హస్త, ఉత్తమ కిష్కు హస్త, ప్రజాపత్య హస్త, ధనుర్ముష్టి హస్త, ధనుర్గృహ హస్త, పంచ్యం హస్త, వైదేహం హస్త, విపుల్యం హస్త, ప్రకీర్ణం హస్త.
ఓకే.
ఎన్ని అయిపోయినాయి? 10 అయిపోయినాయి, రైటా?
ఇంకొకటి 10.
అధమ కిష్కు హస్త వితస్తి, అధమ కిష్కు హస్త తాళం, అధమ కిష్కు హస్త అంగుళం.
అంగుళం.
ఎన్నైనాయి?
ఈ యొక్క 4
4. మధ్యమ కిష్కు హస్త, మధ్యమ కిష్కు తాళం, మధ్యమ కిష్కు వితస్తి, మధ్యమ కిష్కు అంగుళం.
అంగుళం.
ఎన్ని అయిపోయినాయి?
ఈ యొక్క 4.
4. కిష్కు హస్త, వితస్తి, తాళము, అంగుళం. మళ్ళీ ఎన్ని అయిపోయినాయి?
ఈ యొక్క 4.
4. మళ్ళీ ప్రజాపత్య హస్త, ప్రజాపత్య వితస్తి, ప్రజాపత్య తాళం, ప్రజాపత్య అంగుళం. ఎన్ని అయిపోయినాయి?
ఈ యొక్క 4 మళ్ళీ.
ఇదొక 4 అయిపోయినాయి. ధనుర్ముష్టి హస్త, ధనుర్ముష్టి తాళం, ధనుర్ముష్టి వితస్తి, ధనుర్ముష్టి అంగుళం. ఎన్ని అయినాయి?
ఈ యొక్క 5.
4 అయినాయి, రైట్.
ఈ 4. ఓకే.
ధనుర్గృహ హస్త, ధనుర్గృహ వితస్తి, ధనుర్గృహ తాళం, ధనుర్గృహ అంగుళం.
అంగుళం. ఈ యొక్క 4 4.
ఎన్ని అయిపోయినాయి? 4 అయిపోయినాయి. ప్రచ్యం హస్త, ప్రచ్యం తాళం, ప్రచ్యం వితస్తి, ప్రచ్యం అంగుళం. ఎన్ని అయిపోయినాయి? మళ్ళీ 4 అయిపోయినాయి.
ఈ యొక్క 4.
నెక్స్ట్ వైదేహం హస్త, వైదేహం తాళం, వైదేహం వితస్తి, వైదేహం అంగుళం.
అంగుళం. ఈ 4
ఎన్ని అయినాయి? 4 అయిపోయినాయి. వైపుల్యం హస్త, వైపుల్యం తాళం, వైపుల్యం వితస్తి, వైపుల్యం అంగుళం. ఎన్ని అయిపోయినాయి?
4.
4 అయిపోయినాయి. ప్రకీర్ణం హస్త, ప్రకీర్ణం తాళం, ప్రకీర్ణం వితస్తి, ప్రకీర్ణం అంగుళం.
వితస్తి అంగుళం.
ఎన్ని అయిపోయినాయి?
ఈ 4.
4. మొత్తంలో నేను 10 చెప్పిన, 10 ఇంటూ 4 చెప్పినా.
40.
మళ్ళీ ఇంకా డెప్త్కి వెళ్ళాలంటే ఇంకా యవాంగుళం అని ఉంటుంది. మళ్ళీ యవాంగుళంలో మళ్ళీ ఇన్ని తీసుకోవచ్చు.
మనీ తీసుకోండి.
నేను ఇప్పుడు చెప్పింది ఎన్ని? 40 రకాలు చెప్పిన.
4 4 × 10 × 40 10 4 40 వస్తాయి మొత్తం.
ఎస్, ఏపీ తెలంగాణలో నేను ఒక వర్డ్ చెప్తాను ఏంటంటే, ఇప్పుడు మీ ఇన్ని రోజుల రీసెర్చ్లో మీరు జస్ట్ ఒక 3 నేర్చుకున్నారు, ఓకేనా?
అదే. ఓకే.
నేను స్థపతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నాకు నేర్పించింది 4 నేర్పించారు.
ఓకే,
4 నుంచి వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఒక బేస్ అనేది మీకు ఇస్తాం, రీసెర్చ్ మీరు చేయాలి.
మీకు ఇస్తాం, దాన్ని ప్రాక్టీస్ చేయండి. ఓకే.
ఏపీ తెలంగాణలో ఇంత డెప్త్కి వెళ్ళి రీసెర్చ్ చేసిన వాళ్ళు లేరు. ఇవి ఇప్పుడు మీకు మొత్తం చెప్పినవి 40, క్లియరా?
ఓకే.
ఒక 50, 52 వరకు కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
సో నేను ప్రతి ఒక్కరికి క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఇందులో ఆల్మోస్ట్ ఒక 15 వరకు క్యాలిక్యులేట్ చేస్తాను, ఒకటో రెండో చెయ్యను, 15 వరకు క్యాలిక్యులేషన్ చేసుకుంటూ వెళ్తాను.
ఓకే. అంటే మ్యాక్సిమం ఆ నక్షత్రాన్ని మ్యాక్సిమం 15 మ్యాచ్ అయ్యేవారు.
ఎస్, సో ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఇప్పుడు మీరు ఎట్లా ఉన్నారో సేమ్ టు సేమ్ చాలామంది ఉన్నారు.
అవును,
ఇప్పుడు మీ రీసెర్చ్లో ఇంకా కొంత డెప్త్ ఎక్కువ ఉంది మీకు, ఓకేనా?
అవునండి.
సో మిగతా వాళ్ళు జస్ట్ ఏదైతే పుస్తకంలో రాశారో, హస్త ప్రమాణం అక్కడ అనొద్దు, అక్కడ ఓన్లీ ఫీట్ ఒకటి మాట్లాడతాము, గజాలు మాట్లాడతాము, ఇంచెస్ మాట్లాడతాము.
అవును. ఉండదు. అవును అవును, అంగుళాలు, ఫీట్స్ అంతే. అవునండి.
ఇంచెస్ అయితే మ్యాక్సిమం ఎవరు చెయ్యరు, ఓన్లీ గజాలలో చేస్తారు, ఫీట్లో చేస్తారు, రైట్?
అవునండి.
ఓకే. ఇప్పుడు 40 రకాలుగా నేను చేస్తున్నాను అంటే అసలు నా రీసెర్చ్ ఏంటి, అసలు నేను చెప్పిన వర్డ్స్ వాళ్ళు విన్నారా?
తినలేదు,
నా మీద వీడియో చేసే ఇలాంటి వ్యక్తులు అసలు ఈ వర్డ్ దీని యొక్క అర్థం కూడా వాళ్ళకి తెలియదు.
తెలీదండి.
ఏం తెలుసు వాళ్ళకి? ఇప్పుడు ఒక కొండను ఢీకొట్టాలంటే ఒక చిన్న రాయితోని కాదు, నాలెడ్జ్ బేస్ పెంచి ఆ నాలెడ్జ్తో 10 మందికి ఉపయోగపడేలాగా చేయాలి.
అవును.
కానీ ఎంతసేపు నాకు నిజంగా ఎంత నవ్వు వస్తుందంటే వీళ్ళు ఎంతసేపు కూడా వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పడమే కానీ ఆయన చెప్పేదానికంటే నా దగ్గర ఎక్కువ కంటెంట్ ఉంది, నేను ప్రజలకు అందిస్తాను, ఎవ్వరూ ఉన్నారా?
అవునండి. రాదండి.
అది చేతగానులలాగా ఏంటిదో నాకు అర్థమే కాదు.
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే వాళ్ళు మీ దగ్గర ప్లాన్ తీసుకున్నారు, బాగానే ఉంది. తీసుకున్నప్పుడు ఏమంటే ఇది sthapatya veda ప్రకారం తీసుకున్నారు కాబట్టి సరే తీసుకున్నారు కదా.
రైట్, ఇది గుడ్ పాయింట్. ఎస్, అయితే ఈ గుడ్ పాయింట్ నేను చెప్తాను దానికి. సో ప్రేక్షకులారా ఒకటి చూడండి, హరివాస్తు నుంచి ప్లాన్ తీసుకున్నా, హరివాస్తు నుంచి ayadi ganitham తీసుకున్నా అక్కడ మేము క్లియర్గా మెన్షన్ చేస్తాం. కేవలం దీనిని విడదీయాలంటే, అంటే దీన్ని విశదీకరించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే స్థపతులు మాత్రమే పర్ఫెక్ట్, లేదా sthapatyavedam నేర్చుకున్న వాళ్ళకి ఈ అర్హత అనేది ఉంటుంది.
అవును
ఇప్పుడు నేను ఇన్ని రకాలు చెప్పాను కదా, ఏపీ తెలంగాణలో ఇన్ని రకాలుగా రీసెర్చ్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
అవును. అవును.
ఎందుకు అంటే మ్యాక్సిమము అంగుళంలోకి వెళ్ళిపోతారు, హస్తంలోకి వెళ్ళిపోతారు, తాళంలోకి వెళ్ళిపోతారు, అంగుళంలోకి వెళ్ళిపోతారు.
అవును.
దాన్ని మించి మ్యాక్సిమం చెయ్యరు. ఎందుకంటే అంత టైం తీసుకొని చేయాలంటే అది not possible, అది చాలా కష్టమైన వర్క్.
ఇంకోటి యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే కుటుంబ యజమాని హైట్ తీసుకొని హస్తము తాళము అంగుళం ఇవన్నీ చేసుకుంటారు కదా సార్. అదంతా పూర్వకాలం నుంచి వచ్చే విద్య. ఇప్పుడు ఏంటంటే అంత వీళ్ళకి నాలెడ్జ్ దాని మీద లేదు.
ఎస్,
దాన్ని అంటే ఇప్పుడు మీ దగ్గర స్థాపత్య ప్రకారం తీసుకున్న బాగానే ఉందండి. ఆయన కట్టుకోవాలనుకుంటే ఇప్పుడు ఏమవుతుంది, కస్టమర్కి నేను తీసుకుంది రాంగ్ ఏమో, దానివల్ల ఏమైనా అయిపోతానేమో అని భయం.
రైట్, ఓకే, మంచి పాయింట్. సరే, ఒకటే గుర్తుపెట్టుకోండి, క్లియర్ ఈ స్టేట్మెంట్ చెప్పేసి నేను ఇంకా వీడియో క్లోజ్ చేసేస్తాను. సో ఆయన అడిగిన ప్రశ్న మాత్రం చాలా సూపర్. ఎందుకు అంటే ఈ కాలంలో మనం నిజంగా ఒకరిని నమ్మినప్పుడు ఆ నమ్మిన వ్యక్తి ముందు నుంచే వెళ్ళిపోవాలి అంతే. అంటే ఆయన త్రూ వెళ్ళిపోవాలి.
అవును.
మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాము, ఇది తీసుకెళ్ళి వాళ్ళకు అడుగుతామంటే వాళ్ళకి ఆ జ్ఞానమే లేకపోతే వాళ్ళని అడిగి ఏం చేస్తారు? రైటా రాంగా?
రైట్.
సో అది రాంగ్, అది రాంగ్ సిస్టమ్.
ఎందుకంటే ఎందుకంటే
ఇప్పుడు నేను ఇప్పుడు ఇంకోటి చెప్తాను. ayadi ganithamlo మేము చేసేది కంప్లీట్ డిఫరెంట్, ఆయన చేసేది కంప్లీట్ డిఫరెంట్. ప్లానింగ్ విషయంలో మేము పదమండలి వేసే విధానం డిఫరెంట్, మర్మస్థానాలకు సంబంధించిన కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ విశ్వకర్మ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. మేము చేసే విధానం వేరే, వాళ్ళు చేసే విధానం వేరే. సో ఈ రెండు విధానాలను మీరు కలపకూడదు.
కలుపుకోవడం అది.
ఇప్పుడు నా ప్లాన్ తీసుకొచ్చేసేసి ఆయనను అడిగినా ఆయన చెప్పలేడు, ఆయన ప్లాను నేను చెప్పలేను.
అది
సో ఆయన ఒక రూట్లోకి వెళ్ళిపోతున్నప్పుడు ఆ రూట్కి సంబంధించింది మాత్రమే ఆయనను సంప్రదించాలి.
అది
నా రూట్కి సంబంధించింది నన్ను సంప్రదిస్తే నేను చెప్తాను.
రైట్.
మీరు చేసిన గణితం ఇప్పుడు నేను చేయట్లేదు, నేను ఎప్పుడో బంద్ చేసేసాను.
అవునండి.
ఎందుకంటే 2019, 20, 21 క్లోజ్ చేసేసిన నేను. ఇప్పుడు అసలు ముట్టుకోవడం కూడా ముట్టుకోవడం, ఎందుకంటే నా యూట్యూబ్లో వీడియో పెట్టేసిన అయిపోయింది, ఇక మీరు చేసుకోండి.
ఓకే, అయిపోయింది. అవును
ఇదండి. సో ఎవరైనా ఒకరిని నమ్మినప్పుడు ఆ ఒక్కరితోనే వెళ్ళిపోండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. 10 మంది కన్ఫ్యూజ్ చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఈ జ్ఞానం లేని, ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పిన కంటెంట్ ఏదైతే ఉందో అసలు వాళ్ళని ఒక ప్రశ్నించండి, వీటిలో ఏ ఒక్కటైనా ప్రశ్నించండి, దాని క్యాలిక్యులేషన్ ఇవ్వగలుగుతానేమో.
అవును.
సో నెక్స్ట్ మళ్ళీ ఇంకో టాపిక్ చేస్తాం. Stay tuned to our channel. Thank you అండి.